నాకు నాకు యాక్చువల్లీ రోజుకు రెండు మూడు మెసేజ్లు వస్తాయండి. ఇప్పుడు మీరు చెప్పిన సబ్జెక్ట్లో అన్న ఇలా జరిగింది, అలా జరిగింది, నా ఎగ్జామ్ ఫీజు కట్టేశాను, లేదంటే అప్పు చేశాను, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, మా నాన్న తెలిస్తే తంతాడు, ఈ మెసేజ్ చాలా వస్తున్నాయి యాక్చువల్లీ వాస్తవం. సో I think అంటే చెడిపోవడానికో లేదంటే బ్యాడ్ హ్యాబిట్స్ వైపు వెళ్ళడానికో ఎలాగైనా వెళ్ళొచ్చు. ఏదైనా ఎక్కువ చేస్తే బ్యాడ్ హ్యాబిటేనండి. ఇప్పుడు ఆల్కహాల్ ఎయిటీన్ ప్లస్ తర్వాత, ట్వంటీ వన్ ప్లస్ తర్వాత తాగొచ్చు అంటే వాడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఎక్స్ట్రీమ్ చేసిన సిగరెట్లు అయినా ఎనీథింగ్, అంటే anything which is not helping us in our career or helping us in our mental health or helping us in our relations or career కానీ చదువు కానీ, అంటే ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తున్నప్పుడు ఇలాంటి డిస్టర్బెన్సెస్ చాలా వస్తాయి. మనం బయ ఇంట్లోంచి అడుగు బయట పెడితేనే డిస్టర్బెన్స్, అవసరంలా ఇంట్లో ఉన్నా కూడా డిస్టర్బెన్స్, ఆడు ఫోన్లో ఉంటేనే disturbance. So I think that is అంటే ఇప్పుడు చాలా ఈజీగా I think entry level కూడా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచే జరుగుతున్నట్టున్నాయి. So I think it's something that we have to watch out for అండి, యాజ్ పెద్దలు కానీ పిల్లలు కానీ. సో ఇలాంటి డీమన్స్ చాలా వస్తూ ఉంటాయి. దాన్ని దాటి కరెక్ట్ ఏజ్లో మనం దాని సైడ్ వెళ్ళకుండా మనం ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నాం అనే దాన్ని బట్టి మన ఫ్యూచర్ డిపెండ్ అయ్యి ఉంటుందండి. So I think the youth should be very careful with these things.
Betting అసోసియేషన్లో ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీల పైన కేసులు నమోదైనాయి. సో ఆ సందర్భంలో మీరు ఏం చెప్తారు? అందులో కొంతమంది మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నట్టున్నారు.
అవును, డెఫినెట్లీ అందరు చాలా పేర్లు వచ్చినాయి. కాకపోతే దీంట్లో అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గేమింగ్ ప్లాట్ఫామ్స్ కొన్ని ఉన్నాయి, బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని లీగల్, కొన్ని ఇల్లీగల్, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని లీగల్, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని ఇల్లీగల్. ఇలాగ లీగల్ లీగాలిటీలో చాలా నాకు అర్థమయ్యి, అంటే నేను ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళలేదు, నేను చేయలేదు ఇప్పుడు దాకా. అండ్ ప్లస్ యాక్చువల్లీ మేము ఇప్పుడు ఒక షో చేయబోతుంటే దానికి స్పాన్సర్ ఇంత మునుపు ఒక I think gaming platform ఏదో సంథింగ్ అలాంటిదే ఉందని దాన్ని ఆపడం చెయ్యాలా అసలు లీగలా కాదా అనే డిస్కషన్ కూడా జరుగుతుందండి. సో నా దాకా అలాగ వచ్చింది అది.
ఓకే, అంటే మీకు కూడా ఆఫర్ వచ్చింది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ షోకి?
డైరెక్ట్గా నాకు కాదండి, నేను చేస్తున్న షోకి స్పాన్సర్ వాళ్ళని.
Okay okay
ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్ మీకు ఒక షో చేస్తున్నప్పుడు మీరు స్పాన్సర్ని ఎవరు తెస్తారనేది మనకి తెలియదు ఇంకా.
yes yes yes
so వాళ్ళు కూడా అది ఆపారు, we are not saying అది చేసామని చెప్పట్లా.
okay done.
కాకపోతే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే ఇప్పుడు ఏది లీగల్ ఏది illegal according to the government. అంటే ఇప్పుడు నాకు తెలిసినప్పుడు మన నా ఫ్రెండ్స్ అన్న వాళ్ళల్లో legal agreements, legal tax legal tax you know whatever మన జిఎస్టీలు కట్టి ట్యాక్స్లన్నీ కట్టి లీగల్గా ఇండియన్ గవర్నమెంట్ ఆథరైజ్డ్ అగ్రిమెంట్ సిస్టంలో కార్ప లీగల్ కార్పొరేట్ సిస్టంలో జరిగినాయి. సో ఇప్పుడు అది ఇల్లీగల్ అని గవర్నమెంట్ అంటుందా లేదా ఎవరన్నా కామన్ మ్యాన్ నేను హర్ట్ అయ్యాను అని అంటున్నాడు? హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అయితే అది చాలామందికి చాలా డ్యామేజ్ జరుగుతుంది, జరుగుతూనే ఉంది. సో దాన్ని I think the solution to this is అంటే from our point of view మా సైడ్ నుంచి ఏది లీగల్ ఏది ఇల్లీగల్, ఏది చేయొచ్చు ఏది చేయకూడదు, ఎథికల్లీ మోరల్లీ తప్పేనండి.
Okay,
ఇప్పుడు ఆల్కహాల్ బ్రాండ్స్ ఇప్పుడు అంటే దానికి అదో గ్రే ఏరియా అండి. అంటే ఇప్పుడు ఇప్పుడు సమ్ I don't know elaichi ఫ్లేవర్ది ఏదో నట్ ఏదో ఉంది అని అంటారు, దాంట్లో వేరే సరగేట్ యాడ్స్ అనేవి కూడా ఉన్నాయి.
అవును, Okay
So but I'm not sure about what what is legal and what is illegal. I'm sure ఇప్పుడు మీరు చెప్పిన నా ఫ్రెండ్స్లో వాళ్ళు ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు, అంటే what ever like ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక లాయర్ ఉంటాడు, లాయర్ చూస్తాడు, చెప్తాడు, ఇది కరెక్ట్ అని చేస్తాడు. నేను విన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే రీసెంట్గా ఒక ఇండివిజువల్ పెట్టారు ఇలాగా, ఆ కేసు డీటెయిల్ నాకు తెలియదు, బట్ individual ఒకళ్ళు ఎవరో పెట్టారన్నారు.
okay
సరే, ఇప్పుడు ఎవరి మీద ఎవరైనా కేసు పెట్టచ్చు, that is the strength and weakness of our legal system from from my little bit of knowledge that I have.
okay
So ఇప్పుడు అది అది కేసు నిలబడుతుందా నిలబడదా, లేదా యాక్చువల్గా ఈ సెలబ్రిటీ ఏమైనా తప్పు చేశాడా. ఇంకొక యాంగిల్ ఏదో విన్నాను నేను, ఏంటంటే the way the money is being taken, అంటే the payment that is being made to the actor is not white method అనేది ఏదో కూడా విన్నా, నాకు పూర్తి డీటెయిల్స్ తెలీదు.
okay yes okay right అవును
సో I think అంటే ఇప్పుడు మనకి ఏదన్నా కొత్తగా ఒకటి జరిగినప్పుడు ఒక రష్ వస్తుందండి, అందరూ పట్టించుకుంటారండి, అందరు కమెంట్లు పెడతారండి, అందరూ మీడియా వాళ్ళు అందరూ ప్రమోట్ అంటే మాట్లాడుకుంటామండి బాగా, ఒక వారం రోజులు మాట్లాడుకుంటాం, అరే తెలుసా అదంట ఇదంట అని.
అవును ఎస్ ఎస్
తర్వాత దానికి సొల్యూషన్ ఎవరు ఇచ్చారు, యాక్చువల్ ప్రాబ్లం ఏంటి, లీగల్ టర్మ్స్ ఏంటి, ఎవడు తప్పు చేశాడు, వాడు తెలియక తప్పు చేశాడు, తెలిసి చేశాడు, దీనికి లాయర్లు లీగల్ సిస్టమ్ ఉంటుందండి. ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటేనండి, పలానా తప్పు చేశాడంట అని పలానా వాడు ఎవరో కేసు పెట్టారు, ఎవరో ఆబ్వియస్లీ సిస్టమ్ అనేది ఎవరు ఎవరి మీద పెట్టినా యాక్సెప్ట్ చేయాలి, దానికి కూడా ఏవో టర్మ్స్ ఉండి ఉంటాయి. అది అయిపోయిన తర్వాత హడావిడి ఒక వారం రోజులు మీడియాలో ఇది జరిగింది అది జరిగింది అన్నాక ఆ కోర్టు కేసుకి వెళ్ళడము, even I been like not అంతవరకు వెళ్ళలేదు, కానీ ఈ సిస్టమ్ గిల్మా నేను చూసాను, నేను పడ్డా కాబట్టి చెప్తున్నా.
అవును ఓకే ఎస్ ఎస్ ఎగ్జాక్ట్ అవును
హడావిడి జరుగుతుంది, తర్వాత అది కోర్టుకి వెళ్తుంది, కోర్టులో జరగాల్సింది జరుగుతుంది, ఒక చట్టం న్యాయం అంత పద్ధతిగా జరిగి ఒకటేదో సొల్యూషన్ వస్తుందండి. ఆ సొల్యూషన్ ఎక్కడ ఎవరికి తెలియదండి, దాని గురించి ఎవరు మాట్లాడరండి, అసలు ఎవరికి ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఓకే.
సో ఇది జనాల, మీడియానా, పడ్డోడా లేదా తిట్టినోడా?